ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పార్క్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారి ద్వారా నూతనంగా నిర్మించిన చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్ను ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా SP Pratap Sivakishore, joint collector P Dhatri Reddy, urban development authority chairman Peddaboina Sivaprasad ప్రారంభించారు. ఏలూరు పట్టణంలోని చిన్నారుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ట్రాఫిక్ పార్క్ను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటి, జిల్లా SP K Pratap Sivakishore, joint collector Dhatri Reddy ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ క్రాస్ రోడ్ ట్రాఫిక్ పార్క్ నిర్మాణానికి ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి, ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సహకారంతో 84 లక్షల వ్యయంతో పార్క్ నిర్మాణం చేశామని తెలియజేశారు. ఇప్పటికే ఏలూరు జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు జిల్లా ఎస్పీ ఎన్నో వినూత్న కార్యక్రమాల ద్వారా ప్రజలకు రోడ్డు ప్రమాదాల వల్ల కలిగే జరిగే అనర్థాలను గురించి వివరించడం జరిగిందని తెలియజేశారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ రోడ్లపై భద్రతకు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుందని చెప్పారు. క్రాస్ రోడ్ ట్రాఫిక్ పార్క్ ద్వారా పిల్లలు చిన్న వయసులోనే ట్రాఫిక్ చట్టాలు, బాధ్యతలు అర్థం చేసుకుంటారని, ఇది భవిష్యత్తులో మెరుగైన పౌరులుగా ఎదిగేందుకు దోహదపడుతుందని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం పౌర భద్రత, పిల్లల భవిష్యత్తు పరిరక్షణపై ఎంతో ప్రాధాన్యత ఇస్తోందని అన్నారు. ఈ ట్రాఫిక్ పార్క్ విద్య మరియు ఎన్ఎన్ఎన్ భద్రతా రంగాల్లో సమన్వయానికి చక్కటి ఉదాహరణని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ పిల్లలకు ట్రాఫిక్ పరంగా అవగాహన కల్పించేందుకు ట్రాఫిక్ పోలీస్ విభాగం ప్రత్యేకంగా సిద్ధం చేసిన ఈ పార్క్ ఒక శిక్షణా కేంద్రంగా మారుతుందని అన్నారు. ఈ పార్క్ నిర్మాణం కొరకు జాయింట్ కలెక్టర్, ఎంపీ, ఎమ్మెల్యే కృషి ఫలితంగా జరిగిందని, ఈ పార్క్ నిర్మాణంలో కాంట్రాక్టర్ చంద్రశేఖర్ ఎంతో నిబద్ధతతోటి సొంత ఇంటి నిర్మాణంలాగా ప్రతిక్షణం దగ్గరుండి పారదర్శకంగా పర్యవేక్షణ చేస్తూ ఈ పార్కును నిర్మించినందుకు ఆయన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో Eluru urban development chairman Peddaboina Sivaprasad, Eluru mayor Noorjahan Pedababu, cooption member SMR Pedababu, SC corporation director Dasari Anjaneyulu, మాజీ MLA Ganta Murali, Eluru DSP Shravan Kumar, Eluru three town inspector Koteswararao, Eluru traffic inspector S Lakshmanarao, AR DSP Chandrasekhar, పలువురు ప్రజా ప్రతినిధులు, పోలీస్ అధికారులు, చిన్నారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ట్రాఫిక్ పార్క్లో traffic signals, zebra crossing, traffic rules పాఠాలు, మినీ రోడ్ మోడల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్క్లో జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి వినూత్నంగా ఏర్పాటు చేయబడిన టేక్ బుక్, రీడ్ బుక్ స్టాల్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ స్టాల్ను ప్రతి ఒక్కరూ చూసి జేసీని అభినందించారు.
ఇప్పుడు దీనికి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ 84 లక్షలు ఖర్చు పెట్టి ఈ పార్కు అభివృద్ధి చేయడం జరిగింది.
దీని ఇన్సెంటివ్ జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు తీసుకోవడం జరిగింది. దీన్ని డెవలప్ చేసి మన ఏలూరు ప్రజలకి అలాగే ఏలూరు పార్లమెంట్లో ఉండే ప్రజలందరికీ కూడా ఉపయోగంగా ఉండాలని చెప్పి ఇంత ఖర్చు పెట్టి ఇది చేశారు. ఇవాళ ఇక్కడ విఆర్ పెట్టి, విఆర్ అంటే వర్చువల్లీ రియాలిటీ అని చెప్పి దాంతో పిల్లోలకి సేఫ్టీ వైజు ఎలా ఉండాలి అని చెప్పి మన ఏలూరులో, మన ఇండియాలోనే ఫస్ట్ ఏలూరులో ఆ రకంగా టెక్నాలజీ పెట్టి ఎస్పీ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు చేస్తున్నారు. వాళ్ళందరినీ అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులే డెవలప్మెంట్ కాకుండా మన అధికారులు కూడా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మన ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఇవాళ కలెక్టర్ గారైనా కానీ, జాయింట్ కలెక్టర్ గారైనా కానీ, ఎస్పీ గారైనా కానీ, అధికారులు అందరూ కూడా ఏ పని ఉన్నా కూడా ఇమ్మీడియట్గా మంచి పని చేసేది ఉందంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్గా చేస్తున్నారు. అలాగే మా రాజకీయ నాయకులు కూడా, అలాగే ఇవాళ ఎమ్మెల్యే చంటి గారు ఉన్నారు, ఆయన కూడా ఎక్కడ కూడా ఏదైనా అవసరం ఉందంటే ఇమ్మీడియట్గా ఇది చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ ఎప్పుడో ఇంచి పాతబడిన లైబ్రరీ, ఎప్పుడో ఇంచి పాతబడి ఉంది లైబ్రరీ, అది ఎప్పుడు కూలిపోతుందో అర్థం కాకుండా ఉంటే ఆయన ఇమ్మీడియట్గా మాట్లాడి దానికి 1.5 కోటి మన మున్సిపాలిటీ నుంచి 1.5 కోటి వచ్చేట్లు, అలాగే ఎంపీ లాడ్స్ నుంచి ఒక 50 లక్షలు ఇచ్చి దాన్ని 2 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తున్నాం. మొన్ననే ఎవరో అంటున్నారు ఏలూరులో చాలా వరకు ఫైన్లు ఎక్కువ వేస్తున్నారండి అంటున్నారు. ఆ ఫైన్లు మా కోసం వేయడం లేదు, మీకోసం, మీ సేఫ్టీ కోసం ఫైన్లు వేస్తున్నారు. సో ఇవన్నీ అవగాహన కోసం ఇవన్నీ చేస్తాం, ఖర్చు పెట్టి ఈ అవగాహన అన్నీ కూడా చేస్తాం. మీరందరూ కూడా ఇవన్నీ ఫెసిలిటీస్ ఉపయోగించుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇవాళ కొంచెం లేట్ అయింది, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది కాబట్టి కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దండి. ఇవాళ కొంచెం అందుకని కొంచెం మధ్యాహ్నం టైంలో పెట్టాల్సింది వచ్చింది. ప్రతి ఒక్కరిని వెయిట్ చేసిన వాళ్ళందరికీ కూడా నా తరపున సారీ తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.
ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఎక్కువ ప్లేస్ కూడా ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏదైతే వచ్చినప్పుడు ఉండే ఎపీరియన్స్ మరి రాష్ట్రంలోనూ కూడా ఎక్కడా కూడా ఉండకపోవచ్చు. తప్పనిసరిగా ఈ పార్క్ అనేది ఒక రోల్ మోడల్ అవుద్ది. మరి అది మన ఉడా ద్వారా మరి ఏలూరులో మనం నిర్మించుకున్నందుకు మన ఏలూరు ప్రజలుగా మనం గర్వపడాలి. ముందుగా దీంట్లో యాక్టివ్ పార్ట్ తీసుకున్నందుకు ముందుగా మన జాయింట్ కలెక్టర్ దాతిరెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ, మరి ఈ పార్కుని ఏదైతే మనం ఇంత అందంగా దిద్దుకున్నామో రేపొద్దున మెయింటైన్ చేసేటప్పుడు కానీ అందరూ కూడా ఇక్కడ విజిట్ చేసేటప్పుడు కానీ అదే మెయింటెనెన్స్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించాలి. ఆ శానిటైజేషన్ విషయంలో కానీ దేని విషయంలో అయినా సరే ఇక్కడ కనీసం ఒక పేపర్ కూడా మనం పక్కన పడేయటానికి చూడుకోకుండా దీన్ని ఎంత నీట్గా మెయింటైన్ చేస్తే అంత పేరు మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలని సందర్భంగా మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చిన్న చిన్న పెయింటింగ్స్ దగ్గర నుంచి ఈ లైట్ ఎలా ఉండాలి, ఈ రోడ్డు ఎలా ఉండాలి, వర్షం పడితే రోడ్డు ఎలా పాడవకుండా ఉండాలి, నైట్ ఎలాంటి విద్యుత్ ఉండాలి అన్న దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళ టీము చాలా ప్రత్యేక శ్రద్ధతో గేమ్స్ లాగా డిజైన్ చేసి, ఇదేదో బట్టి కొట్టే విధానం లాగా కాకుండా పిల్లలు ఆడుతూ పాడుతూ పిల్లలు నేర్చుకుంటే పిల్లలకి నేర్పిస్తూ పెద్దలు కూడా ఆ రూల్స్ అంటే ఏంటి నేర్చుకుంటారని చెప్పి ఒక మంచి స్టేట్లోనే ఫస్ట్ టైం ఇట్లాంటి పార్క్ ఒకటి క్రియేట్ చేశారు. దీంట్లో వర్చువల్ రియాలిటీ ద్వారా, వీడియో గేమ్స్ ద్వారా కూడా వాళ్ళు ట్రాఫిక్ గురించి అవగాహన పెంచుకుంటారు.
ఇక్కడ వచ్చిన మన ఆనరబుల్ ఎంపీ సార్కి, ఎమ్మెల్యే గారికి, యూడా చైర్మన్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేషన్లో ఉన్న అందరూ ఇంపార్టెంట్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ మన ఏలూరు సిటిజన్స్ అందరికీ స్వాగతం. మన ఏలూరు ట్రాఫిక్ పార్క్ ఇనాగ్రేషన్ రావడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏలూరులో మరొక కొత్త పార్క్ యాడ్ అవుతుంది. అయితే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం ఎంత ఇంపార్టెంటో దాన్ని మెయింటెనెన్స్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్. సిటిజన్స్ అందరూ దీన్ని ఎంత కలర్ఫుల్గా ఎట్లా అయితే మనము కట్టి పెట్టున్నామో ఇట్లానే మెయింటైన్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఎల్లుడా చైర్మన్స్, వేరే ఎడా చైర్మన్స్ నన్ను అడుగుతున్నారు, ఏంటండి ఈ కార్యక్రమం ఎలా చేశారు, దీనికి ప్రోగ్రామ్ ఏంటంటే చాలా అద్భుతమైన కార్యక్రమం. దానికి అందరూ కూడా సహకారం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఈ ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు చేయడానికి సహకరించి మేడం గారి యొక్క ప్రతి అడుగుజాడలో ఉండటం వల్ల ఈ ఏర్పాటు చేసిన దానికి, అదేవిధంగా ఈరోజు దీనికి అంతటికి కూడా మన జిల్లా కలెక్టర్ గారు వెట్రిసెల్వి గారికి, అదేవిధంగా ఈ రోజు నాడు ఇది అంతా కూడా ఎడా కింద వచ్చింది కాబట్టి కొత్తగా వచ్చినటువంటి మా చైర్మన్ గారికి, అదేవిధంగా వారు మా మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ గారు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు ఎంతో ఏలూరుని అభివృద్ధి చేయాలనే తపనతోటి వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా మనకి తెలుసు ఎన్నో చోట్ల గుంతలు పడిన రోడ్లన్నింటిని కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకుని వారు ఏలూరు నగరానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి మన ఎమ్మెల్యే బడే రాధాకృష్ణయ్య చంటి గారికి ప్రత్యేకంగా ఈ సభాపూర్వకంగా వారిని అభినందిస్తున్నాం.